ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం గెలిచిందని జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. బుధవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్గా ఎన్నికైన vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు పౌర సన్మాన కార్యక్రమాన్ని vemulawada పట్టణంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ vemulawada లో ప్రజా సంఘాలు, పెద్దలు అందరూ కలిసి ఆది శ్రీనివాస్కు పౌర సన్మానం చేయటం అభినందనీయమని, గత ఎన్నికల ప్రచార సమయంలో తాను కూడా ఆది శ్రీనివాస్ గెలుపు కోసం ఒక చిరు కర్తవ్యం నిర్వహించానని అన్నారు. vemulawada ప్రాంతంలో బలమైన శక్తులను తట్టుకుని నిలబడటం ఒక గొప్ప విషయమని, ప్రత్యర్థులు ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా ప్రజలు పేద నాయకుడిని ప్రశ్నించే గొంతుకైనా ఆది శ్రీనివాస్కు పట్టం కట్టారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చిందని, అభివృద్ధి పేర ఆరు లక్షల కోట్ల అప్పులు చేసి తీరా చూస్తే రాష్ట్రం అంతటా సమస్యలు అలానే ఉన్నాయని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనను గెలిపించిన vemulawada ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపారు. తనకు ఇంత గొప్ప పౌర సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి తెలంగాణ ప్రజలు అలుపెరగని పోరాటం చేసిన ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా రావటం, వారి చేత ఈ ఆతిథ్యాన్ని స్వీకరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గతంలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిన వాడిగా, ప్రతి సమస్యపై స్పష్టమైన అవగాహన ఉన్నవాడిగా ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటానన్నారు. vemulawada అభివృద్ధి విషయంలో అందరూ రాజకీయాలకు అతీతంగా అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల తిరుమల గౌడ్, జనసమితి జిల్లా అధ్యక్షులు బొజ్జ కనకయ్య, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ బింగి మహేష్, కాంగ్రెస్ నేతలు, ప్రజా సంఘాల నాయకులు, భారీగా ప్రజలు పాల్గొన్నారు.
Welcome to Vemulawada sir.
ఈయన కూడా రిటైర్డ్ ఎంప్లాయీ సార్. మన నమస్తే సార్. రండి ఇక్కడ.
నాకు సైడ్
Side side side.
సన్మానం జరుగుతుందంటే మా ఇంట్లో అడుగుతుంటే నువ్వెందుకు పోతున్నావు అని. నేనన్నా నేను కూడా ప్రచారం చేసిన కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది, నేను పోవాలి అని. కానీ మామూలుగా పార్టీ వాళ్ళే సన్మాన సభ పెట్టుకుంటారు ఎక్కడ పోయినా కానీ, కానీ ఇక్కడ మాత్రం పౌర సన్మానం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలన్నీ కలిసి, రకరకాల వేదికలన్నీ కలిసి మా ఎమ్మెల్యే గారికి సన్మానం చేసుకుందామని మీటింగ్ పెట్టుకున్నారంటే అది గొప్ప విశేషం. మామూలు ప్రజలు, కార్యకర్తలు కాదు, పార్టీ సభ్యులు కాదు, మామూలు ప్రజలందరూ కలిసి సన్మానం చేస్తున్నారంటే అది గొప్ప విశేషం. నాకు తెలిసి ఇటువంటి ఘటన చాలా అరుదుగా జరుగుతుంది. అట్లా జరుగుతుందంటే అందులో మనం భాగస్వామ్యం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పౌరులు మా ఎమ్మెల్యేని సన్మానించుకుంటాం అన్నారంటేనే వారి పట్ల ఎంత ప్రేమ ఉందో, ఆది శ్రీనివాస్ గారి గారి పట్ల ఎంత ఆదరాభిమానాలు ఉన్నాయో దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంటుంది. ఆది శ్రీనివాస్ గారు కేవలం ఎమ్మెల్యే కాదు, విప్ కూడా అయిపోయారు. రెండు ఏకకాలంలో ఒక స్థానాలను పొందటం మనందరం కూడా అభిమానించవలసినటువంటి అవసరము, సమయం కూడా. నిజానికి ఒక గొప్ప విషయం ఏంటంటే వారు రాజకీయాల్లో ఒడిదుడుకులు చూసినటువంటి వాళ్ళు. రాజకీయాలు అంటేనే ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకుల సమయంలో కొందరు మనం చూసినా కూడా ఎన్నికల సమయంలో అటో ఇటో పోతూ ఉంటారు. కానీ నిలకడగా నిలబడి న్యాయం ఎట్టుంది ఆలోచించుకొని నిలబడి కొట్లాడటం అనేది మామూలు విషయం కాదు. ఆ రకంగా నిలబడి కొట్లాడినందుకు నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నా. అందులో vemulawadaలో vemulawadaలో గెలవటం అంటే మామూలు విషయమే కాదు. ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, మొత్తం దక్షిణాది చరిత్రకే ఆనవాళ్ళు కలిగినటువంటి ప్రాంతం. తెలుగు భాష ఆవిర్భావానికి బీజాలు ఇక్కడే పడ్డాయని కూడా చెప్తుంటారు. అటువంటి విశిష్టమైనటువంటి ప్రాంతానికి ఎమ్మెల్యే కావటం అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందినట్టే లెక్క. బలమైన శక్తులను తట్టుకొని నిలబడి ఎమ్మెల్యే కావటం అంటే ఇంకా ప్రత్యేకంగా అభిమానించవలసినటువంటి విషయమే. దాన్ని ఇవాళ మనమందరం కూడా తప్పకుండా ఆ ఈ గెలుపు కేవలం ఆది శ్రీనివాస్ గారి గెలుపు కాదు, vemulawada ప్రజలందరి గెలుపుగా చూసి ప్రజలుగా మనం అందరం కూడా మన గెలుపును మనం సన్మానించుకున్నట్టుగానే ఈ వేదిక చూస్తుంటే నాకు ఒక ఖచ్చితమైన అభిప్రాయం కలుగుతున్నది. సన్మానించిండ్రు, సార్ చేతిలో కాగితం కూడా పెట్టిండ్రు, ఇవన్నీ చేయాలి సార్ అని. మన వాళ్ళే కాబట్టి చెప్పడం మంచిదని చెప్పి కాగితాలు మీరు రాసి పెట్టిండ్రు. అందులో ఉన్నవి పెద్ద కష్టమైన డిమాండ్లు కావు. కాకపోతే ఆ డిమాండ్లు కూడా పదేళ్ళుగా నెరవేరలేదు అంటే అది బాధాకరమైన విషయం. ఇప్పుడైనా సాధించుకోవడానికి మనకు అవకాశం కలిగిందనేది ఒక సంతోషకరమైన విషయం కూడా. ఏకకాలంలో ఈ సభ చూస్తూ ఉంటే అన్నింటినీ మన బాధ్యతలను గుర్తు చేసుకుంటున్నట్టుగా ఉంది, గెలుపును చూసి సంతోషపడుతున్నట్టుగా ఉంది, జరగవలసిన విషయాలను మననం చేసుకుంటున్నట్టుగా ఉంది. అందుకని ఇది ఒక విశిష్టమైనటువంటి సభనే.
చాలా అరుదుగా ఇటువంటి సభలు జరుగుతూ ఉంటాయి. తెలంగాణ మొన్నసారి గెలిచినటువంటి గెలుపు మాత్రం ప్రజలు తమ గెలుపుగా భావిస్తున్నారు, అరుదుగా జరుగుతుంటాయి. తమ గెలుపుగా ఎక్కడ పోయినా కానీ నిజంగా సార్ గుండె మీద బరువు దిగిపోయినట్టుంది అని నాతో ఎవరు కలిసినా ఇదే మాట అంటున్నారు. కుంపటి దించుకున్నట్టున్నా సార్, నెత్తి మీద బరువు దిగిపోయినట్టున్నా సార్ అని చెప్పి ప్రజలు సంతోషపడుతున్నారు. అంటే ఇంత బాధ, ఇంత సంఖ్యలో ఉన్నటువంటి భావన తెలంగాణకు ఎన్నడూ కూడా మనకు కలగలేదు. మొత్తం తెలంగాణనే ఒక జైల్లో ఉన్నట్టు అయింది. ఎవరు మాట్లాడటానికి స్వేచ్ఛ లేదు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద టార్గెట్ చేసి కేసులు పెట్టిన సందర్భం మనం చూసినాం. చిన్న చిన్న సూచనలు చేస్తే కూడా సహించని విషయాన్ని మనం గమనించినాం. నిరసన తెలపటానికి వేదికలు లేకుండా చేయటం మనం చూసినాం. అనేక మంది కేసులు కూడా ఎదుర్కొంటున్న విషయం కూడా మనందరికీ తెలిసిన వాస్తవం. ఇట్లాంటి ఒక దౌర్జన్యం నుంచి, ఒక పెత్తనం నుంచి, ఒక దుర్మార్గం నుంచి విముక్తి కోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అక్కడ మన దగ్గర ఆది శ్రీనివాస్ గారికి ఓటు వేయటం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియంతృత్వ పోకడలను నాటి నిజాం పరిపాలన తలపించే విధంగా పరిపాలిస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీని మార్పు చేయండి, గద్దె దించండి. గతంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ. విశేష పరిపాలన అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి, స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాపాలన తీసుకొని వస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు సైతం దొరల పాలన వద్దు, ప్రజా పాలన కావాలి, మీ అవకాశం ఇవ్వండి అంటే ప్రజలంతా కూడా ఈరోజు ఆ చర్చలో పేద ప్రజలకు ఆరు గ్యారంటీల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామని చెప్పని, రైతు రాజ్యం తీసుకొస్తామని, ప్రజాపాలన తీసుకొస్తామని, ప్రగతి భవన్ ప్రజా దర్బారుగా మారుస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీలపైన సాధ్య సాధ్యాలపై చర్చ జరిగి ప్రజలందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి సహకరిస్తూ vemulawada కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి పాత్రలో భాగస్వామి మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో పండగ వాతావరణం. ఇంతకుముందే పెద్దలు కోదండరాం స్వామి మాట్లాడినట్టుగా తలపై బరువు మిగిలిపోయినట్టుగా స్వేచ్ఛాయుతులు ప్రజలందరూ కూడా వచ్చి అందరూ కూడా సంతోషంగా ఈ ప్రభుత్వానికి స్వాగతం చెప్పిన తీరు గ్రామాల్లో మీరందరూ కూడా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం మంత్రివర్గ సభతో చేసిన మరుక్షణం వారి ప్రకటన ప్రగతి భవన్ను జ్యోతిరావు ఫులే పేరు నామకరణం చేస్తూ ప్రజా దర్బార్గా మార్చేయండు. అనేక మంది అప్పటి వరకు ఎమ్మెల్యేలు సైతం దూరని ప్రగతి భవన్కి సామాన్య ప్రజలు కూడా వెళ్ళి దరఖాస్తులు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రతి వారం రెండు రోజులు జరుగుతుంది. మంగళ శుక్రవారం మంత్రులందరూ కూడా తీసుకుంటున్న కార్యక్రమం. అంతేకాకుండా గ్రామాల్లో కూడా ప్రజాపాలన ప్రారంభం కాబట్టి సుమారు ఏడు ఎనిమిది రోజులు చలికాలంలో సైతం ప్రభుత్వం ఉదయం ఎనిమిది గంటల గ్రామానికి వెళ్ళి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా దరఖాస్తు స్వీకరించే కార్యక్రమం మీరందరూ కూడా చూశారు. గతంలో ఏదైనా దరఖాస్తు పెట్టాలంటే మీ సేవను ఎంఆర్ఓ, ఎండిఓ, కలెక్టర్ కార్యాలయం వెళ్ళి ఓ పది రూపాయలు దరఖాస్తు కొనాలి, ఓ పది పది రూపాయలు జిరాక్స్ పేపర్. కానీ ఈ ప్రభుత్వమే దరఖాస్తు ఇచ్చి ఈరోజు ఆరు గ్యారెంటీ అమలు కోసం ఏదైతే దరఖాస్తు స్వీకరణ చేసిందో ప్రజలలో హ్యాపీ కూడా వచ్చేసింది. మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రజల ప్రభుత్వం వచ్చింది, మమ్మల్ని అభివృద్ధి పథం తీసుకుపోయే ప్రభుత్వం వచ్చింది ఇక్కడ భావన ప్రజలలో కలిగినటువంటి సందర్భం మీరందరూ కూడా చూసినటువంటి కార్యక్రమాలు మాట సందర్భంగా చెప్తూ.